సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో పట్టుభద్రుల ఎమ్మెల్సీ చిన్నమలై అంజిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ అంజరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి గుజరాత్ మీటింగ్లో సబర్మతి ఆశ్రమం వెళ్లిన తర్వాత ఏమి మాట్లాడాలో తెలియని పరిస్థితి ఉంది అని అన్నారు భాజపా సమానత్వంగా పనిచేస్తుంది మూడవసారి అధికారం కట్టబెట్టిన ప్రజలకు సేవ చేయడమే భాజపా లక్ష్యం రెండు వేల ఇరవై నాలుగులో రోజుకు కాంగ్రెస్లో ఐదు నెలల్లో ముఖ్యమంత్రి పట్టుకోల్పోయాడు పార్లమెంటు సీట్లలో భాజపా ఓటు శాతం అర్థం కాలేదా బ్రిటీషు ఎంత దించుకుంది తెలియదా పాయింట్ ఒకటి ఐదు నెలలు దాటినా ఎమ్మెల్సీ సీట్లు గెలవలేదు బీజేపీపై పెరుగుతున్న విశ్వాసాన్ని తట్టుకోవడంలేదు భాజపా ఉంటేనే దేశం బాగుపడుతుంది అని అన్నారు భాజపా వచ్చాక ప్రపంచంతో పోటీ పడుతుంది కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారో గుర్తు తెచ్చుకోండి రేవంత్ రెడ్డి ఇతర రాష్ట్రాలు వెళ్లాడు అయినా బీజేపీ గెలిచింది పద్దెనిమిది కోట్ల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మోదిది ప్రజల్లో విశ్వాసం కోల్పోయారు రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయం ఓటమి భయంతో ఎన్నికల్లో బీఆర్ఎస్ లేదు అని అన్నారు ఈ మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి రాష్ట్ర నాయకులు దేశ్పాండే జిల్లా ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి ఉపాధ్యక్షులు వెంకట నరసింహరెడ్డి మల్లికార్జున్ పాటిల్ మహిళా మోర్చా కార్యదర్శి మీనా గౌడ్ బిజెవైఎం జిల్లా అధ్యక్షులు ప్రవీణ్ జిల్లా కార్యాలయ కార్యదర్శి విజయ్ పట్టణ అధ్యక్షుడు ద్వారకా రవి తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర పార్టీ అంబేద్కర్ జయంతి ఉత్సవాలలో భాగంగా గత పదిహేను రోజుల నుంచి ఏవైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నామో ఆ కార్యక్రమాలలో ఇప్పటి వరకు కూడా సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఐదు కాన్సెన్సీలలో అన్ని కార్యక్రమాలు కూడా మరి అన్ని మండలాలలో చేసుకుంటూ వస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు రేపు ఎల్లుండి గవ్ బస్తీచెలో కార్యక్రమం రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి అంశాలలో ఈ మూడు రోజులలో గౌచెలో బస్తీ చాలా కార్యక్రమాలు ఉన్నాయి మరి ఈ కార్యక్రమాలు కూడా రాష్ట్ర పార్టీ నుంచి ఏ ఏ జిల్లాలలో ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎంపీలు సీనియర్ నాయకులకి రాష్ట్ర పార్టీ నుంచే డిజైన్ చేసి వాళ్ళు ఈ మూడు రోజులలో ఏదో ఒక రోజు ఎక్కడ ఉండాలి ఏ మండల్లో ఉండాలి ఏ ఊర్లో ఉండాలి అనేది రాష్ట్ర పార్టీ డిజైన్ చేసి పంపించింది వారిని మినాయించి ఉన్నటువంటి రాష్ట్ర పదాధికారులు కావచ్చు సీనియర్ నాయకులు కావచ్చు మండల్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కావచ్చు వారందరినీ కూడా ప్రతి మండల్లో ప్రతి గ్రామం కావచ్చు బస్తీ కావచ్చు అక్కడక్కడ ఉన్నటువంటి మండలాధ్యక్షులు మరి రేపు ఎల్లుండి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఆ గ్రామంలో కానీ బస్తీలో కానీ ఆ మండల్లో కానీ వెళ్ళి ఈ గావ్ చెలో బస్తీ చెలో కార్యక్రమంలో పాల్గొని అక్కడ కనీసం ఎనిమిది గంటలు ఆ యొక్క గ్రామంలో ఉండాలని చెప్పి రాష్ట్ర పార్టీ నిర్ణయించడం జర్ణయించడం జరిగింది అదేవిధంగా సంగారెడ్డి జిల్లా పార్టీ తరఫు నుంచి కూడా మనం అందరం కూడా డిజైన్ చేసుకొని పంపించినటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే కాబట్టి ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా విజ్ఞప్తి రేపు ఎల్లుండి మీరు ఆ గ్రామాలలోకి వెళ్ళినప్పుడు మనము ఏ అంశాల మీద అక్కడ కార్యక్రమం తీసుకోవాలని కూడా అందరికీ చెప్పడం జరిగింది వెళ్తున్నటువంటి ప్రతి నాయకుడు కూడా ఆ గ్రామంలోకి వెళ్ళినా ఆ మండల్లోకి వెళ్ళినా బూత్లోకి వెళ్ళినా ఫస్ట్ బూత్ కమిటీతో సమావేశం తీసుకొని అక్కడి నుంచి ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ తర్వాత ఒక స్కూల్ కానీ హాస్పిటల్ కానీ లేదంటే చెరువులు కానీ కుంటలు కానీ లేదంటే అంగన్వాడీ స్కూల్ కానీ అదేవిధంగా మన భారతీయ జనతా పార్టీ నుంచి లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులను కలవడం కానీ ఇలాంటి కార్యక్రమాలు తీసుకుంటూ ఈవినింగ్ సమయంలో ఎమర్జెన్సీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఎవరైనా ఉంటే వారికి సన్మానం చేసి రచ్చబండ కార్యక్రమంతో ముగించాలని చెప్పి ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి అన్ని ఐదు కాన్సెన్సీలో ఉన్నటువంటి నాయకులకి ఆ కాన్సెన్సీ తరఫు నుంచి మండలాల వారిగా గ్రామాల వారిగా ఏదైతే నాయకులకి నాయకులను పేర్లు పంపించి లిస్టు తయారు చేసిరో వారందరూ కూడా రేపటి డేట్లో ఉన్నటువంటి వాళ్ళు రేపు ఎల్లుండి డేట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎల్లుండి ఈ రెండు రోజుల కార్యక్రమం తీసుకొని అక్కడ ఉండి విజయవంతం చేయాలని చెప్పి సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలుగా మీ అందరినీ కూడా కోరుకుంటూ భారత్ మాతాకి జై శ్రీరామ్ మీడియా మిత్రులందరికీ నమస్కారం మన ముఖ్యమంత్రి గారు మొన్న గుజరాత్ వెళ్ళడం జరిగింది నిన్న ఏఐసిసి మీటింగ్లో తన సబరమతి ఆశ్రమం వెళ్ళిన తర్వాత సబర్మతి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చూసి తనకేం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు తను ఏం మాట్లాడిందో మీరు చూసి నిన్న బ్రిటిష్ వాళ్ళు భారతీయ జనతా పార్టీ కన్నా బ్రిటిష్ వాళ్ళు బెస్ట్ అని అన్నారు కాంగ్రెస్ పార్టీ క్యాన్సర్ కరోనా కలిపితేనే కాంగ్రెస్ పార్టీ తయారైంది అదేవిధంగా నైన్టీన్ ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో డిసెంబర్ ట్వంటీ ఎయిత్ రోజు బ్రిటిష్ అధికారి ఏవో హోమ్ పార్టీ స్థాపించింది మరి దాన్ని బట్టి ఆలోచిస్తుండేమో వాళ్ళకన్నా వీళ్ళు బెస్ట్ అని బ్రిటిషోళ్ళు బిలోర్తో పరిపాలించారు భారతీయ జనతా పార్టీ బ్యాలెడ్తో పరిపాలిస్తుంది దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి గత రెండు టర్ముల తర్వాత ఆ మూడో టర్ముకు మూడోసారి అధికారాన్ని కట్టపెట్టించిన నరేంద్ర మోడీ గారికి దేశం కోసం ధర్మ కోసానికి ఆయన పాటు పడతా ఉన్నారు ట్వంటీ ట్వంటీ త్రీలో అసెంబ్లీ కామారెడ్డి అసెంబ్లీలో ఉంది ఇదే రేవంత్ రెడ్డి గారు ఓడగొట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ అదేవిధంగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి సీఎం అయిన తర్వాత దినదిన కాంగ్రెస్ పార్టీలో పట్టుకోల్పోతా ఉన్నాడు ప్రజల పాలన పట్టుకోల్పోయిన ఐదు నెలలకి పట్టుకోల్పోయిన తర్వాత మల్కార్గిడు ఓడగొట్టడం జరిగింది నగర్లో ఓడగొట్టడం జరిగింది అదేవిధంగా తను ఏదో కొడంగల్లో ఏదైతే ఉందో రంగారెడ్డి జిల్లా చేవిర్ల పార్లమెంట్ కూడా ఓడగొట్టి ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలవడం జరిగింది ఉన్న పదిహేడు సీట్లు ఒక ఎంఐఎం సీట్ గెలిస్తే సగం మేము గెలిచినా కానీ మరి అర్థమైతే లేదా ఏ విధంగా అడుగుపెట్టనియో మరి ఆలోచించి మాట్లాడతారు అర్థం లేకుండా మాట్లాడాలి థర్టీ ఫైవ్ పర్సెంట్ సగం మేము సీట్లు గెలిచి థర్టీ ఫైవ్ పర్సెంట్ మాకు ఓట్లు సాధించడం జరిగింది అదేవిధంగా మరి బ్రిటిష్ వాళ్ళు రెండున్నర సంవత్సరాలు పాలించి ఎంత దోసుకుపోయారు తెలియదా ఇదే కాంగ్రెస్ పార్టీ ఇందిరామ రాజ్యంలో ఎమర్జెన్సీ పెట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి దీన్ని బట్టి ఆలోచించుకోవాలి పదిహేను సంవత్సరాలు అయింది పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదిహేను నెలలు పదిహేను నెలలో కూడా ఇరవై మూడులో ఓడిపోవడం ఇరవై నాలుగులో ఓడిపోవడం ఇరవై ఐదులో మూడు ఎమ్మెల్సీ సీట్లు వచ్చినప్పుడు రెండు టీచర్స్ ఒకటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉత్తర తెలంగాణలో నాలుగు ఉమ్మడి జిల్లాల్లో ఆరు పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ సీట్ ను ఓడగట్టిన ఘనత భారతీయ జనతా పార్టీ మీరు తెలుసుకొని మాట్లాడారని డిమాండ్ చేస్తా ఉన్నా అదేవిధంగా బీజేపీపై పెరుగుతున్న విశ్వాసాన్ని తట్టుకోలేకపోతా ఉన్నారు ఏ విధంగా విశ్వాసం ఎంత పెరుగుతుందంటే మొన్న మేధావులు చూశారు గవర్నమెంట్ ఉన్నాక ఎన్ని ప్రబోభాలు పెట్టిన తర్వాత కూడా భారతీయ జనతా పార్టీ ఉంటేనే దేశం బాగుపడుతుంది గత కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ ప్రపంచంలో పోటీ పడలేదు పోటీ పడిన ఘనత నరేంద్ర మోడీ గారు దక్కింది ఇప్పుడు మా ప్రపంచంతో పోటీ పడతా ఉన్నాం మీరు చూడండి గత టూ థౌసండ్ ఫోర్ నుండి టూ థౌసండ్ ఫోర్టీన్ వరకు భారతీయ జనతా పార్టీ టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వరకు మనలో మన పోటీ కాదు మన ప్రపంచంతో పోటీ ఐదవ ఆర్థిక దేశం కింద తీర్చిద ఘనత మోదీ గారి అదేవిధంగా తను ఒకటే కమిట్మెంట్ ఇచ్చింది రాబోయే రోజుల్లో మూడో ఆర్థిక దేశంగా తీర్చిద్దాం అని ఘనత ఇచ్చాడు మొన్నటికి మొన్న మీరు చూశారు ట్రంప్ వేరే వివిధ దేశాలకు ఎంత ట్యాక్స్ చేసినా కానీ చైనాకు నూట నాలుగు పర్సెంట్ ట్యాక్స్ వేసినా కానీ మనకు ట్వంటీ సిక్స్ పర్సెంట్ వేసినాడు ఇంకా రండి మేము మాట్లాడతామండి అంటే మనం చూసి భయపడతా ఉన్నాం దాన్ని బట్టి ఆలోచించుకోవాలి అదేవిధంగా సీఎం గారు అన్ని మహారాష్ట్ర పోయిండు హర్యానా పోయిండు ఏమైందో మీరు అందరు తెలుసు ఏది గెలిచింది భారతీయ జనతా పార్టీ గెలిచింది అయినా కానీ లేదు అదేవిధంగా కా కాంగ్రెస్ పార్టీకి నో విజన్ నో మిషన్ ఆడ త్రీ జీ ప్లాన్ నడుస్తుంది భారతీయ నరేంద్ర మోడీ గారి ఫైవ్ జీ ప్లాన్ నడుస్తుంది త్రీ జీ అంటే మీకు అర్థమైంది ఆల్రెడీ అందరికీ దాన్ని బట్టి ఆలోచించుకోవాలి ఇంకొకటి ఏంటంటే టూ థౌజండ్ ఫోర్ నుండి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కేవలం రెండు కోట్ల తొంభై లక్షలు ఉద్యోగాలు ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ టూ ఫోర్టీన్ నుండి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వరకు పద్దెనిమిది కోట్ల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ దీన్ని బట్టి ఆలోచించుకోవాలి ఒకటేసారి మీరు మాట్లాడేటప్పుడు ఏదైనా మేము గెలిచి చెప్తా ఉన్నాం మేము గెలిచి చెప్తా ఉన్నాం ఇచ్చిన ఆరు గ్యారెంటీలో ఒక్క గ్యారెంటీ కింద మీరు ఫిల్ అప్ చేయకపోవడం మొన్న ప్రజలు విశ్వాసం కోల్పోయింది మీకు అర్థమవుతా ఉన్నారు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ రాయడం ఖాయం మొత్తం మేధావులు ఎప్పుడైతే టర్న్ అయిందో ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ లో హైదరాబాదు ఎలక్షన్ లో ఎమ్మెల్సీ ఎలక్షన్ లో మరి పార్టీ మీరు ఎమ్మెల్సీ నిలబెట్టకపోవడం కారణమైంది మీకు బదిలీకి సపోర్ట్ చేసుకుంటా ఆ దానిని కూడా నిలబెట్ట గత ఎలక్షన్ లో కూడా నిలబెట్టలేరు రెండు టీచర్స్ ఎమ్మెల్సీలో నిలబెట్టలేరు ఇప్పుడు కూడా నిలబెడతలేరు అంటే ఓడిపోతామని భాయంతో మీరు నిలబెడతలే దేశం కోసం ధర్మం కోసం పాటు పాడేది భారతీయ జనతా పార్టీ రాబోయేది హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటాను చెప్ తెలియజేస్తా ఉన్నాం భారత్ మాతాకి జై